ఏలూరు జిల్లా దెందులూరు మండలం పోతునూరు గ్రామంలో కొమ్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు కొమ్మారెడ్డి సదాశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొమ్మారెడ్డి రాంబాబు ఆర్థిక సహకారంతో 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన మల్టీపర్పస్ హాల్, సైకిల్ స్టాండ్, పలు మౌలిక సదుపాయాలను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కొమ్మారెడ్డి పట్టాభి మాట్లాడుతూ పోతునూరు గ్రామ అభివృద్ధిలో తమ కుటుంబ ముద్ర ఎల్లప్పుడూ ఉంటుందని, గ్రామ చెరువు ప్రక్షాళనకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఆధునిక శుభ్రత కార్యక్రమం చేపడతామని తెలిపారు. తమ కుటుంబ సేవా తత్వం సమాజానికి స్ఫూర్తి కావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కొమ్మారెడ్డి రాంబాబు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి తమ బాధ్యతగా భావిస్తామని, విద్యార్థుల క్రీడా అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారిస్తామని పేర్కొన్నారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ కొమ్మారెడ్డి రాంబాబు సేవాతత్వం అభినందనీయమని, కొత్త భవనం ద్వారా వైద్య సేవలు విస్తరించనున్నాయని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొని పట్టాభి రాంబాబులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి మన పిహెచ్సి కట్టలేదో లేదో కట్టారు, కానీ అది ఎంత ఉపయోగకరంగా పేషెంట్లకు కానీ అటు డాక్టర్లకు కానీ సిబ్బందికి కానీ ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు రాంబాబు గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా వాళ్ళ నాన్నగారి పేరు మీద కొమ్మారెడ్డి సదాశివరావు గారు కీర్తిశేషులు ఆయన జ్ఞాపకార్థం నిర్మాణం చేసినటువంటి భవనం వల్ల మనకి కొన్ని బెడ్స్ వచ్చేటువంటి అవకాశం, ఒక operation theatre, post operation థియేటర్కి అటాచ్ చేయటం, దాని నుండి మళ్ళా మన ఓల్డ్ బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి అనుసంధానం చేయడం జరిగింది. ఇది మన గ్రామానికి చాలా ఉపయోగపడేటువంటి విషయం. రాంబాబు గారు ఇక్కడే కాదు, ఏ విషయంలో అయినా పోతులూరే కాదు, ఎవరేదైనా అడిగినా ఆయన తోచిన సాయం అన్ని గ్రామాల్లోనూ పెద్దలకు కానీ మంచికి కానీ అందుబాటులో మరి ఉంటూ సర్వీస్ చేస్తాడు. ఆయన వద్దనుకుంటే మన ఎంపీ పోయింది తప్ప నేను వెళ్ళి 2-3 సార్లు బతిమాలా, రాంబాబు గారు నేను వస్తాను వైజాగ్, నా మాట విన్నాను. కానీ మా బాబు చెప్పండి నేను రానని చెప్పి ఆ మాట మీదే ఆయన ఎంపీ కూడా మరి అయ్యేటువంటి ఎంపీ 2-3 సార్లు మిస్ అయింది. మొన్న కూడా చేతిలోకి వచ్చిపోయింది. నేను నిజంగా చెప్పేది సిన్సియర్గా చెప్తున్నా, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. మన పోలవరంలో మన గవర్నమెంట్ లేనప్పుడు వరదలు వస్తే 2 సార్లు వచ్చినాయి. 2 సార్లు కూడా ఆయన 4x2 సార్ని వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి నువ్వు ఒక్క ఫోన్ కొడితే రమ్మని మీకు కొట్టిస్తానని చెప్పి కొట్టించినటువంటి వ్యక్తి. ఆయనకేమి పోలవరంలో ముంపు మండలాలు మునిగిపోతే రాంబాబు గారికి వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ ఈ విధంగా తినడానికి కూడా తిండి లేక, కూరగాయలు లేక ఇలా అవస్థలు పడుతున్నారు, నిత్యావసర సరుకులు లేవు, ఈ విధంగా ఉంది పరిస్థితి రాంబాబు గారు అని చెప్పి నేను గన్ని వీరాంజనేయులు గారు నమస్కారం చేశాను.
ఆలోచించినటువంటి వ్యక్తులు ఆ నలుగురు సోదరులు కూడా. సదాశివరావు గారి గురించి ఎప్పుడు నాన్నగారు కూడా ఎప్పుడు చెప్తుండేవారు, ముత్యాల తాతగారు అంటాం. ఆయన ఇక్కడే కాదు, అటు పెదవేగి దగ్గర అక్కడ తోట అక్కడంతా కూడా అభివృద్ధి చేసుకుని రైతులకి అనేక రకాలుగా సలహా సూచనలు ఇస్తూ 10 మందికి ఎప్పుడూ కూడా సహాయపడాలి, మరీ ముఖ్యంగా రైతన్నలకి అండగా నిలబడాలి, ఎంతో క్రియేటివ్గా ఆలోచించేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తులు ఈ రోజున మనం చాలా అరుదుగా చూస్తాం. అటువంటి గొప్ప భావజాలం కలిగినటువంటి వ్యక్తులు మా తాతగారులు అని చెప్పుకోవడానికి ఎప్పుడూ కూడా మాకు చాలా గర్వంగా ఉంటుంది. ఎప్పుడు కూడా స్ఫూర్తి పొందుతాం వారిని చూసి. ఆ తర్వాత నాన్నగారు, చిన్నాన్నగారు వీరందరూ కూడా ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ సమాజం కోసం, ఊరు అభివృద్ధి కోసం ఎంతో పాటుపడ్డారు. మరి ఈ రోజున ఆసుపత్రి మల్టీ ఫంక్షన్ మల్టీపర్పస్ హాల్ నిర్మాణం ఇక్కడ చిన్నాన్నగారు అందించినటువంటి సహాయంతో ఇక్కడ ఏర్పడటం. మరి ఇక్కడ ఇంకొక అంశం కూడా నేను గుర్తు చేసుకోవాలి. మా నాయనమ్మ గారు కొమ్మారెడ్డి అనసూయాదేవి గారు, అందరూ కూడా చిట్టమ్మ గారు అంటారు. ఈ పిహెచ్సి నిర్మాణం వెనుక మా నాయనమ్మ గారి కృషి కూడా చాలా ఉంది. ఆ రోజున ప్రభుత్వ సహకారంతో ఈ పిహెచ్సి ఏర్పడినప్పటికీ ఆవిడ ఆ రోజున ఉత్తరాల ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఆ రోజున మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఉత్తరాల ద్వారా అనేక నిధుల్ని గ్రామానికి తీసుకురావటం, ఆవిడ పెద్ద వయసులో కూడా నడిచొచ్చి ఈ హాస్పిటల్ బిల్డింగ్ దగ్గర కూర్చుని ఆవిడ దగ్గరుండి ఈ హాస్పిటల్ నిర్మాణ పనులను పర్యవేక్షించడం. ఆ రోజున మేము అనేవాళ్ళం, అంత దూరం నుంచి నడిచి రావాలా ఇక్కడికి అని చెప్పి. అయినా కూడా వినేవారు కాదు. ఊరికి ఉపయోగపడాలి, ఊరికి అవసరం ఇది పిహెచ్సి ఆరోగ్య కేంద్రం కావాలి, మనం వెళ్ళి అక్కడ కూర్చుంటే పనులు త్వరగా చేస్తారని ఆవిడ పెద్ద వయసులో మా ఇంటి దగ్గర నుంచి నడిచి ఇక్కడికి వచ్చి కూర్చుని ఆ పనులన్నీ కూడా పర్యవేక్షించేవాళ్ళు.